హలో అండి, హాయ్ ఎవ్రీబడి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చినాను. సో నన్నైతే ఇలాగే ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు అందరికీ. సో ఇంకోటి ఏంటంటే thank you అండి, thank you very much for supporting all everybody. So అందరికీ చెప్తున్నాను, నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thanks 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 అండి. సో కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ నచ్చితే వీడియో కామెంట్ పెట్టండి. సో ఓకేనా? సో మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు చేయాల్సిన వీడియో ఏంటంటే, మొన్న మనకి జూలై 15th update అయింది కదా. సో మనకి జూలై 15th నుంచి అప్డేట్ అయితే అయింది కదా. సో చాలామంది తెలిసి తప్పు చేస్తున్నారు, తెలియక తప్పు చేస్తున్నారు, నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. సో ఎవరిని ఏమనాలో అర్థం కాదు. ఛానల్ మానిటైజేషన్ అయిన వాళ్ళు అలాగే చేస్తున్నారు, ఛానల్ మానిటైజేషన్ అవ్వని వాళ్ళు అలాగే చేస్తున్నారు. మళ్ళీ కూడా ఎక్కడెక్కడో పిక్స్ తీసుకొచ్చి మళ్ళీ షార్ట్స్లో పెట్టడం, మళ్ళీ వీడియోస్లో పెట్టడం, మళ్ళీ ఇలాగే చేస్తూ చేస్తూ ఉంటే మన ఛానల్ ఉంటుందా అండి చెప్పండి? సో జూలై 15th before ఏమైందో యూట్యూబ్ అయితే కొంచెం సపోర్ట్ చేస్తుంది, ఇది మాత్రం 100% ఖచ్చితంగా 100% సపోర్ట్ చేస్తుంది. అంటే మనకు అప్పుడు తెలియదు కదా దాంట్లో ఉన్న రూల్స్ అన్నీ. సో ఆఫ్టర్ జూలై 15th so చాలా నేను గూగుల్ అవి పంపించిన యూట్యూబ్ ఆ ప్రాసెస్ మొత్తం చదివి చూసానండి. సో నాకైతే లిటరల్లీ అనిపించింది నా ఛానల్ పోతుందేమో, సో ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా వీడియోస్ చేద్దాము, ఇంకోటి ఏంటంటే జాగ్రత్తగా ఛానల్ని రన్ చేద్దాము అనేసి. సో నేను తెలుసుకున్నది ఏంటంటే, మొన్న హరిహర వీరమల్లు మూవీ వచ్చింది కదా. సో ఆ మూవీలో ఇప్పుడు డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు కదండి, చాలామంది చాలామంది ఛానల్స్లో చూసాను నేను, షార్ట్స్లో చూశాను అండ్ వీడియోస్లో కూడా చూశాను. అక్కడ తీసుకొచ్చిన పిక్స్ అన్నీ, ఫోన్లో తీసుకొచ్చిన పిక్స్ అన్నీ మళ్ళీ రీల్స్లో పెట్టుకొని, మళ్ళీ వీడియోస్లో మళ్ళీ పెట్టుకొని అప్లోడ్ చేసేస్తున్నారు. సో అలా అయితే మన ఛానల్స్ ఉంటాయా అండి? రీయూజ్డ్ కంటెంట్ కింద రాదా? సో వాళ్ళు ఆ డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ చాలా లక్షలు పెట్టి ఆ మూవీని తీస్తున్నారు. సో అది ఓటీటీలో కూడా ఇంకా రాలేదు, ఆ మూవీ రిలీజ్ అవ్వలేదు. సో ఇంకా దేంట్లో కూడా రిలీజ్ అవ్వనప్పుడు తీసుకొచ్చిన పిక్స్ మన ఫోన్లో ఎంత క్లారిటీగా ఉందో అంత క్లారిటీగా మనకు అన్నీ అక్కడ డైరెక్ట్ మనం వీడియో తీసినట్టే, అక్కడ షూటింగ్లో వీడియో తీసుకొచ్చినట్టే సేమ్ యాస్టీస్గా అప్లోడ్ చేస్తున్నారు యూట్యూబ్ ఛానల్లో, లేదంటే ఇన్స్టాగ్రామ్లో ఎక్కడో ఒక. కానీ అలా తప్పండి, నేనైతే చెప్తున్నాను కదా, చాలామంది ఛానల్స్ అలాగే డిలీట్ అయిపోతున్నాయంట. సో నాకు తెలిసిన ఒక బ్రదర్ చెప్పాడు, సో అలాంటివి అయితే ఏం చేయకు అంజలి అనేసి. సో ఎన్నిసార్లు చెప్పాలి, ఇంత మంచిగా చెప్పినా కూడా చాలామంది అలాంటి వీడియోసే పెడుతున్నారు. సో బిఫోర్ ఏమైనా ఉంది అని అంటే అది డిలీట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. సో ఇప్పుడు చేస్తే కంపల్సరీ కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది, అంటే కాపీరైట్స్ పడతాయి. సో కాపీరైట్స్ పడితే మన ఛానల్ ఉంటుందా? సో మినిమం 90 డేస్ పడుతుంది. 90 డేస్ పడితే 90 డేస్లో మనకి వీడియో చేయాలి అనిపించదు. సో వీడియో చేసినా కూడా అంత మూడ్ ఆఫ్లో ఉంటాం. సో ఆ వీడియోస్ పెట్టడానికి ఆప్షన్ కూడా ఉండదు, అప్పుడు యూట్యూబ్ తీసేస్తుంది ఈ ఆప్షన్ కూడా. సో కమ్యూనిటీ గైడ్లైన్స్ పడిన తర్వాత ఎంత బాధ ఉంటుందండి మనకి, చెప్పండి మీరే. సో ఛానల్ రన్ చేసే వాళ్ళందరూ టైంపాస్గా రన్ చేస్తున్నా కూడా, సో టైంపాస్గా రన్ చేసే వాళ్ళనంటే సపరేట్గా పెట్టుకోండి, ఛానల్ ఉన్నా పోయినా ఏం కాదు అన్నట్టు టైంపాస్గా పెట్టుకోండి. కానీ ఛానల్ సీరియస్గా రన్ చేసే వాళ్ళు కూడా same like Pawan Kalyan photos, Pawan Kalyan సినిమాలో ఉన్న అన్ని పిక్స్ తీసుకొచ్చి దీనిలో మన దాంట్లో పెడుతున్నారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అండి? నేనైతే చాలామంది షార్ట్స్లో చూశాను. సో మనము అలాంటి పిక్స్ పెట్టొద్దు అబ్బా, నిజంగా చెప్తున్నా. అలాంటి పిక్స్ పెడితే ఇంకా మన ఛానల్ అయితే ఖచ్చితంగా డిలీట్ అయిపోతుంది. నేనైతే 100% చెప్తున్నాను. సో జాగ్రత్తగా ఉండండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకనంటే ఎంత సీరియస్గా తమ్మేల్ చేసుకుంటూ చాలా సీరియస్గా వీడియోస్ చేసుకుంటూ ఉన్న వాళ్ళకే సరిగ్గా వ్యూస్ రావట్లేవు. సో వీళ్ళకి వ్యూస్ ఎందుకు వస్తాయి అంటే సేమ్ ఇలాంటి వీడియోస్ చాలామంది చూస్తారు. సో చూసినా ఏం ప్రాబ్లం, ఏమొస్తుంది? ఏమీ రాదు. ఏమొస్తుంది? యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేసి పడేస్తుంది. డిలీట్ చేసి కంపల్సరీ అయితే డిలీట్ చేస్తుంది. ఇది బిఫోర్ జూలై 15th before అయితే ఏమైనా ఉండొచ్చు, కానీ ఆఫ్టర్ జూలై 15 తర్వాత ఇప్పుడు ఈ అప్డేట్కి అందరు సపోర్ట్ చేస్తూ ఉంటేనే మన ఛానల్స్ అయితే ఉంటాయండి. ఒక తర్వాత మన ఛానల్స్ అంటే ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటే మన ఛానల్స్ అయితే అస్సలు ఉండవని నేనైతే 100% చెప్తున్నాను. సో తర్వాత బాధపడి వేస్ట్ కదా. టైంపాస్కి పెట్టుకున్న వాళ్ళైతే సపరేట్గా ఛానల్ పోతే పోనీ అనేసి పెట్టుకోండి, కానీ అలాంటివి పెట్టుకోకండి. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది యూట్యూబ్ ఛానల్ మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, అంటే మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళు. సో వాళ్ళు కూడా సేమ్ లైక్ ఇలాగే పెడుతున్నారండి. అవి పెట్టడం తప్పండి, నిజంగా తప్పు. సో వాళ్ళు మన హరివర వీరమల్లు మూవీ డైరెక్టర్స్ వాళ్ళకి తెలిసిపోతుంది వెంటనే, మనము రిలీజ్ చేయకముందే ఇలాంటి మూవీ, సో ఇలాంటి వాళ్ళు అది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు అని అంటే వాళ్ళకి ఖచ్చితంగా యూట్యూబ్కి అప్డేట్ వెళ్ళిపోతుంది కదా వెంటనే. సో కాపీరైట్స్ పడతాయి, లేదంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ పడతాయి కదా. సో అలాంటి వాళ్ళ ఛానల్ అలాంటి వాళ్ళ వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది చెప్పండి. సో మేము రిలీజ్ చేయకముందే వాళ్ళు చేస్తున్నారు అనేసి అలా చేయడం వల్ల చాలా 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 ప్రాబ్లమ్స్ వస్తాయండి మన ఛానల్కి. సో సీరియస్గా చాలామంది సీరియస్గా రన్ చేస్తున్నారు.
అలాంటి ఛానల్కే వ్యూస్ రావట్లేవు. ఇలాంటి ఛానల్కి వ్యూస్ వస్తాయి. కానీ అది ఏం లాభం? కమ్యూనిటీ గైడ్లైన్స్ పడతాయి, కాపీరైట్స్ పడతాయి. సో అలా వన్స్ ట్వైస్ పడితే కంపల్సరీ ఆ ఛానల్ అయితే డిలీట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందంట. సో బీ కేర్ఫుల్ అండి. Thank you, thank you నా ఛానల్ లైవ్ నా వీడియో చూసినందుకు. సో నన్నైతే చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి యూట్యూబ్లో. సో ఇంతమంది సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. అండ్ నా ఛానల్ని కొంచెం గ్రోత్ చేయడానికి సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, thank you all. All the best friends. కొంచెం అప్డేట్ అవ్వండి, వీడియోలు అలాంటివి పెట్టకుండా చూసుకోండి. Bye bye. Thank you for watching. Bye all. మంచి మంచి వీడియోస్తో వస్తాను. బాయ్.